నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Hyundai grand i10 అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఎండ బాగా కొడుతుంది. Hyundai grand i10 అండి, Magna variant, 2015 September car. Hyundai Grand i10 Magna 2015 September car, first owner, కేవలం 72,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. గ్రే కలర్ కార్ అండి. మొన్న పెట్టిన గ్రాండ్ i10 కోసం చాలామంది కాల్ చేశారు. అందుకోసం మళ్ళీ గ్రాండ్ i10 కావాలని చాలామంది అడుగుతారు. మొన్న తీసుకున్న సార్ వాళ్ళే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఇంకో గ్రాండ్ i10 కావాలని చెప్పారు. చాలామంది అడుగుతారు. అందుకోసం గ్రాండ్ i10 ఇంకోటి తీసుకురావడం జరిగిందండి. ఈ కారు కూడా ఎక్సలెంట్ ఉంది. గ్రే కలర్ కారు, ఈ కారు కూడా ఎక్సలెంట్ ఉందండి. హెడ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. బానట్ మీద లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి, కనపడి కనపడినట్లు. టైర్ ఫ్రంట్ టైర్ మామూలుగానే ఉందండి. అది భయ్యా లెఫ్ట్ సైడ్ పర్ఫెక్ట్ ఉంది. లైట్గా ఇక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, దగ్గరకు వస్తేనే కనపడతాయి. ఒరిజినల్ డోర్ మొత్తం ఒరిజినల్ అండి. ఫోను ఎండకు హీట్ అయిపోతుంది. డోర్లు కంప్లీట్గా ఒరిజినల్, ఎక్కడ ఏ పీస్ మారేది. కొంచెం తొందరగా కంప్లీట్ చేస్తా. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Pillars complete original. Left side door కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బాడీ లైన్ చూడొచ్చు, body line complete original. Seat covers వచ్చి షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్స్ ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు కాదండి, మళ్ళీ ఏపిచ్చిరిల్లు లోపల షోరూమ్ నుంచి వచ్చినవి ఉంటాయి. సేమ్ ఇదే కలర్లో ఇదే డిజైన్ ఉంటుంది షోరూమ్ నుంచి వచ్చినాయి కూడా. పైన సీట్ కవర్లు వేయించారు. ఈ యొక్క ఒక 80% అట్లా ఉన్నాయి, 70 నుంచి 80%. ఈ టైర్ వచ్చేసి మీకు ఒక 70% టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Hyundai Grand i10 Magna CRD engine అండి. హ్యుందాయ్ కంపెనీలో మొత్తం అవే పెడతారు. రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. ఐమౌంట్ స్టాప్ లైట్ ఉంది. Right side quarter panel punches complete original. Dickey joints complete original. Left side quarter panel punches complete original. Dickey కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. బూట్ స్పేస్ చూడొచ్చు. బూట్ స్పేస్లో ఎక్కడ రస్ట్ కానీ ఏది రాలేదు. కంప్లీట్గా టూల్ కిట్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది. చాలా బాగుంది కారు. స్టెప్ని వచ్చేసి మీకు 70-80% స్టెప్ని ఉందండి. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి.
ఫోన్లు హీట్ అయిపోతున్నాయండి ఎండకు, హీట్ అయిపోయి ఆగిపోతున్నాయి వీడియోలు. ఆగిపోతే మళ్ళా దాన్ని రెండు ముక్కలుగా తీసి మళ్ళీ యాడ్ చేయాలంటే మళ్ళీ అదంతా ఒక యాప్లో తీసుకుపోవాలి, తీసుకుపోయి దాన్ని మొత్తం యాడ్ చేసి అంతా తలనొప్పి ఉంటుంది. రైట్ సైడ్ అండి ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, గీతలు, కానీ ఒరిజినల్ పెయింట్. అలాంటి స్క్రాచెస్ మీదనే పెయింట్ అయింది, టచ్ అప్లు అంటారు దాన్ని. Original. Right side door complete original. Body lining చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్ అండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి, రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి. Driver side door complete original అండి. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment. Interior view చూడొచ్చు, ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. పిల్లర్స్ కంప్లీట్ వచ్చిన, రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ స్టార్టింగ్లో పెట్టామండి, ఎందుకంటే స్టార్టింగ్లో పెట్టకపోతే హీట్ అయిపోతుంది లోపల, మళ్ళీ ఏసీ వేసినా కూడా టైం పడుతుంది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. 72,000 రీడింగు, జెన్యున్ రీడింగ్ అండి. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ఇది ఆఫ్టర్ మార్కెట్ మ్యూజిక్ సిస్టమ్, ఇది కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది, ఆన్లోనే ఉంది. ఇది ఏసీ చిల్డ్ ఏసీ, గేర్లు మాన్యువల్ గేర్స్, గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్ మొత్తం బాగుంది. ఇది రివర్స్ కెమెరా చిన్న చిన్న స్క్రీన్ పెట్టించారు కానీ అది నడుస్తలేదండి. మరి ఏమైందో దాన్ని రిపేర్ అయిపోద్ది ఇది. అంటే దీని కనెక్షన్ ఏమన్నా దానికి సంబంధించిన ఏమన్నా కనెక్షన్ గిట్ట రావట్లేదు, చేయించుకోవచ్చు అది. రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తా, ఇంజన్ చూపించి వీడియో ఖతం పెడదాం. ఇంజన్ చూడొచ్చు, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Right side apron complete original. Engine మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది engine. Left side apron complete original. Bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. బ్యాక్ కంప్రెసర్ కానీ ఏది లేదు. వాషింగ్ చేపించి పెట్టడం జరిగింది. దా పట్టుకో మళ్ళీ కట్ అయింది. ఓకే అండి, వెహికల్ చూసారుగా Hyundai grand i10 అండి. మ్యాగ్నా వేరియంట్ 2015 సెప్టెంబర్ బండి, ఫస్ట్ ఓనరు, 72,000 తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర ఫిక్స్ రేటు 2,40,000. ఇదే ఫిక్స్ రేటు. ఇందులో మళ్ళీ బార్గెనింగ్ ఉండదంటే 2,40,000 ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching. Genuine cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.